నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు బొబ్బిలి బులెటిన్ పాయింట్ చూస్తే, చిన్నపిల్లల వార్డులో వసతులు పరిశీలిస్తున్న మంత్రి శ్రీనివాస్, అత్యవసర పరిస్థితుల్లో తప్ప రోగులను జిల్లా కేంద్రంలోనే ఆసుపత్రులకు పంపవద్దని, పూర్తి సేవలు ఇక్కడే అందేలా చూడాలని గజపతి నగరం ఆసుపత్రి వైద్యులను రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఆదేశించారు. శుక్రవారం ఆసుపత్రిని ఆకస్మికంగా సందర్శించారు. గర్భిణులను చివరి నిమిషంలో గోసా ఆసుపత్రికి పంపిస్తే అక్కడ సిబ్బంది కొరత వల్ల ఇబ్బందులు వస్తున్నాయని, ప్రసూత వైద్యులు 24 గంటలు ఉండేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. శస్త్రచికిత్సలు, స్కానింగ్లు ఇక్కడే చేయించేందుకు ప్రయత్నించాలని తెలిపారు. రేడియాలజిస్టు లేరని పర్యవేక్షకుడు జగదీష్ చెప్పగా నివేదిక అందిస్తే ఉన్నతాధికారులతో మాట్లాడుతానన్నారు. వైద్యశాల నిర్మాణ పనులు పూర్తి కాక ఎదురవుతున్న ఇబ్బందుల గురించి తెలుసుకోగా గుత్తేదారులతో మాట్లాడి అత్యవసర విభాగాలకు గదులు పూర్తి చేసేలా చెప్తామని ఇక్కడ మంత్రి శ్రీనివాస్ చెప్పారు. అంటే గజపతి నగరంలో ఉన్న ఆకస్మికంగా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పరిశీలించడం జరిగింది. సందర్శించడంతో అక్కడ ఉన్న పూర్తి స్థాయిలో చిన్నపిల్లలే కానీ అత్యవసర పరిస్థితులే తప్ప మిగతా జిల్లాలకు మాత్రము ఎట్టి పరిస్థితుల్లో రోగులు వెళ్ళకూడదని మంత్రి ఆదేశించడం జరిగింది. అంటే ఇక్కడ ఉన్న గజపతి నగరంలో ప్రతి ఒక్క మీకు ఏ ఇబ్బంది ఉన్నా సరే దానికి సంబంధించిన ప్రతి దానికి కూడా ప్రభుత్వంలో మేమున్నాం కాబట్టి ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఉన్నతమైన మెరుగైన వైద్యాన్ని ప్రజలకి అందించాలని మంత్రి సూచించారు. అయితే ఇక్కడ ఉన్న కొన్ని ఇబ్బందులు కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ మీకు ఏవైతే ఆసుపత్రుల్లో కొన్ని అక్కడ కొన్ని పెచ్చులు కానీ, బిల్డింగ్ కానీ, పనులు కానీ కొన్ని విషయాల్లో అక్కడ పర్యవేక్షకులు కూడా చెప్పడం జరిగింది. దాన్ని కూడా క్షుణ్ణంగా మంత్రి ఆలకించారు. ఆలకించి అతి త్వరలోనే మీకు సమస్యలన్నీ తీరుస్తారని, అలాగే గోసా ఆసుపత్రికి మీరు అక్కడ పంపిస్తే జిల్లాలో అత్యవసర పరిస్థితి ఉంటే పంపించండి, అంతేగాని మీకు ఇక్కడ పని ఒత్తిడి తగ్గించుకోవాలని మిగతా జిల్లాలో పంపిస్తే ఉపేక్షించేది లేదు అని మంత్రి శ్రీనివాస్ ఇక్కడ తెలుపుతూ ఉన్నారు. అలాగే 24 గంటలు కూడా వైద్యులు అందుబాటులో ఉండాలి, మెరుగైన వైద్యం ఇవ్వాలని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఇక్కడ చెప్పడం జరుగుతూ ఉంది. అలాగే మరో కథనంలో చూస్తే, నీరు లేక గుజ్జంగ వెలసలో నెరలిచ్చిన వరి పొలం అదును దాటుతోంది, నారు ముదురుతోంది అని అంటే ఇక్కడ ప్రధానంగా మనం చూస్తే ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన ఇంకా చాలా చోట్ల చెరువుల్లో నీరు చేరక వెలవెలపోతూ ఉన్నాయి. జూన్ జూలైలో వర్షాలు బాగానే కురిసిన నాట్లు వేసాక కీలక సమయమైన ఆగస్టులో వానల మోహం చాటేశాయి. ప్రస్తుతం చీపురుపల్లి వ్యవసాయ సబ్ డివిజన్లో వరి సాగు విస్తీర్ణం బాగా తగ్గుతుంది. నారుతో పాటు ఇప్పటికే వేసిన వరి నాట్లు ఎండిపోతుండటంపై రైతులు ఆందోళన చెందుతూ ఉన్నారు.
డివిజన్ పరిధిలో చీపురుపల్లి, గరివిడి, గుర్ల, మెరకముడిదాం, నెల్లిమర్ల మండలాల ఖరీఫ్ పంట అంటే ఇది చోడవరంలో నాట్లు వేయకుండా వదిలేసిన కొంత పొలం మనం చూసాం. అయితే ఇక్కడ పూర్తి స్థాయిలో మనం చూస్తూ ఉంటే నీరు లేక గుజ్జంవలసలో అంటే వరి పొలం అనేది ఏ విధంగా అయితే మాత్రము చాలా అధ్వాన పరిస్థితిలో ఉందో మనం ఇక్కడ చూస్తూనే ఉన్నాం. అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో మనకు అర్థమవుతూ ఉంది. అంటే జూన్ జూలైలో మనకు వర్షాలు అయితే మాత్రం పడ్డాయి, కానీ ఆగస్టులో మాత్రం వరుణుడు ముఖం చాటేశాడు. అంటే దీంతో చాలా ఇబ్బందికరంగా మారుతున్నాడు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా దీనికి సంబంధించిన చాలా ఇబ్బంది అయితే మాత్రం ప్రజలు ఇక్కడ మనం పడుతున్నట్లుగానే మనం చూస్తూ ఉన్నాం. నాట్లు దగ్గరగా వేసుకోవాలి అని ఇక్కడ యాక్చువల్గా చీపురుపల్లి వ్యవసాయ సబ్ డివిజన్ ఏడీ గారు ఏం చెప్తున్నారంటే ఎక్కువగా సర్వసందుకు నారు ముదిరిన పెద్దగా సమస్య ఉండదు, పైన మొనలు తుంచి నాట్లు దగ్గరగా వేసుకోవాలి, 2 సార్లు వినియోగించే ఎరువుల్లో మోతాదు తగ్గించి 3 సార్లు వేయాలి. ఈ నెలలో వర్షాలు బాగా కురిసే అవకాశం ఉన్నందున ఇబ్బందులు ఉండకపోవచ్చు అని అన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ మండలాల వారీగా చూసుకున్నా సరే గరివిడిలో 82%, చీపురుపల్లిలో 77.5%, మెరకముడిదాం 77.4%, గుర్ల 76.4%, నెల్లిమర్ల 74.1. అంటే మండలాల వారీగా వర్షపాత వివరాలు మనం చూసాము. సాధారణంగా రైతులైతే మాత్రము ఈ ఉత్తరాంధ్రలో ఎక్కువగా వ్యవసాయం అనేది అంటే వరిపై ఎక్కువగా ఆధారపడుతూ ఉన్న జీవన ప్రమాణం సాగుతూ ఉంటుంది. అయితే జూన్ జూలైలో అయితే మాత్రము నాట్లయితే వేశారు. కొన్నిటి దగ్గర అయితే మాత్రం పూర్తి స్థాయిలో ఇదిగో ఇలాంటి దీంట్లో వదిలేయడం కూడా జరిగింది. అయితే మరో కథనంలో చూస్తే ఇక్కడ ప్రధానంగా ఇక్కడ ఈ గోతులన్నీ కూడా ఈ గోతులు బాధలు ఇంకెన్నేళ్ళు. రాజాం నియోజకవర్గంలోని రహదారులన్నీ గోతులమయమైన వాహన చోదకులు సహనాన్ని పరీక్షిస్తూ ఉన్నాయి. వర్షాకాలం కావడంతో గోతుల్లో నీరు చేరే ప్రమాదాలకు నిలయాలవుతూ ఉన్నాయి. రాజన పట్టణ రహదారుల్లో పాటు గ్రామీణ సంతకవిటిలో కూడా ఇదే పరిస్థితి. గాయత్రి కోల సమీపంలో అధ్వానంగా ఉన్న రహదారి అంటే ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ రాజాం నియోజకవర్గం అనగానే ఇక్కడ పూర్తి స్థాయిలో రాజాం నియోజకవర్గంలో అయితే మాత్రం పూర్తి స్థాయిలోని రోడ్లన్నీ పాడైపోయి అయితే వాహనదారులన్నీ కూడా ఓపిక సహనంతోనే ఉంటున్నారంటగా మనకు తెలుస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రధానమైన అంశాలు రోడ్లు అనేది కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది అని చెప్తున్నప్పటికీ కూడా ఇంకా ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం ఇది ఒక సలహా అనుకుంటారో లేకపోతే ఏమనుకుంటారో తెలియదు, కానీ ప్రజలైతే మాత్రం ఇబ్బంది పరిస్థితుల్లో ఉన్నారని వాహనదారులను ఓపికతో ఉంటున్నామని ఒక పక్క అందరూ కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అయితే మరో కథనంలో మనం చూస్తే పట్టించుకోకుండా మూలకు చేర్చారు. గజపతి నగరం మొదటి సచివాలయానికి కొనుగోలు చేసిన కుర్చీలు రెండేళ్లకే అల్లికలు తెగిపోయాయి, మూలకు చేరాయి. ప్రతి సచివాలయంలో సహాయానికి ఒక్కొక్క కుర్చీ చొప్పున కొనుగోలు చేశారు. సచివాలయం ప్రారంభించి రెండేళ్ళు కాగా 10 కుర్చీలు అల్లి అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో ఒక నాణ్యమైనవి గత ప్రభుత్వంలో కొనలేదు అని కథనంలో కుర్చీలన్నీ కూడా తెగిపోతూ ఉన్నాయంటే వృధా చేశారు అనేది ఇక్కడ క్లియర్ కట్గా మనకు తెలుస్తూ ఉంది. అలాగే సాగునీటి రంగానికి ఎనలేని కృషి చేశారు. వాసిరెడ్డి విగ్రహానికి పూలమాల వేస్తున్న కొప్పుల వెలమ సేవ సంఘ నేతలు సాగునీటి రంగానికి వాసిరెడ్డి కృష్ణమూర్తి ఎనలేని సేవలు అందించారని కొప్పుల వెలమ సేవా సంఘ నేతలు కూడా ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. అలాగే పొంచి ఉన్న ప్రమాదం తెల్లం రామభద్రపురం అంటే ఇది ఈ తెల్లం మండలంలో అయితే మాత్రం రామమందిరం దగ్గర పూర్తి కరువు ఉండడం మనం చూస్తూనే ఉన్నాం. దీంట్లో మలుపులు ఎక్కువ ఉండడం వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. బొబ్బిలి నియోజకవర్గంలో మండలంలో తెర్లాం మండలంలోని యొక్క ఈ కథనం మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరో కథనం మనం చూస్తే పంచాయతీలను బలోపేతం చేయండి, రామ్మోహన్ రెడ్డికి వినతిపత్రం అందిస్తున్న సర్పంచులు. పంచాయతీల బలోపేతానికి చర్యలు తీసుకోవాలని పలువురు సర్పంచులు కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడిని కోరారు. అంటే ఇక్కడ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడిని ఇక్కడ కొంతమంది రాజ్యం నుంచి అయితే నియోజకవర్గంలో నుంచి సర్పంచులు అయితే కలవడం, మంత్రి గారిని కలవడం జరిగింది. దీనికి కలిసి గ్రామాలలో అయితే మాత్రము కీలక పాత్ర పోషించాల్సిన సర్పంచులదే, దీనికి కావాల్సిన నిధులు ఇవ్వాలని ఇక్కడ సర్పంచుల సంఘం కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో ఇక్కడ అర్జీ పెడుతున్నట్టు మనం చూస్తూనే ఉంది. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.